హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి తాగుబోతు మొగుళ్ళతో కాపురం చేయడం అనేది కష్టమా లేదంటే అంత కష్టం కష్టమా కాదా అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చూడండి, ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ సమాజంలో ఒక ఫ్యామిలీ అనేది రన్ అవ్వాలి అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలందరికీ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ పనిచేస్తేనే జరిగేది అంతంత మాత్రంగానే ఉంటుందనేది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడున్న ఇప్పుడున్న రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుంటేనే సంసారం అనేది సాగేది అంతంత మాత్రంగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ తాగుబోతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో ఆ కుటుంబం రన్ చేయడం అనేది ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. వాళ్ళు పనికి వెళ్ళేసి ఆ వచ్చిన డబ్బులు మొత్తం తాగేసి అవి సరిపోక బయట కూడా కొంచెం అప్పులు తీసుకొచ్చుకొని తాగేస్తే ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఎలా బ్రతకాలి, వాళ్ళ మంచి చెడ్లు అనేవి ఎవరు చూస్తారు అనే ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు చాలామంది. అసలుకి వాళ్ళు కొంచెం కూడా ఆ జ్ఞానం అనేది ఉంటే అలాంటి పని అయితే చేయరండి. ఎందుకంటే ఎంత కష్టంలో ఉన్నా సరే ఇంట్లో ఏది ఉన్నా ఏది లేకపోయినా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ తాగుడికి మాత్రమే డబ్బుని సంపాదించుకోవడానికి ఏ పనైనా చేస్తారు, ఏ పనికైనా వెళ్తారు. ఆ టయానికి వాళ్ళకి అది లోపల పడిపోవాలా అన్న ఒక ఉద్దేశంతో ఏ పనైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు. ఇంట్లో భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మనం వెళ్ళి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారు ఏంటి అనేది అసలు అసలు సంబంధమే లేదనమాట. ఈ తాగిన మత్తులో నేరుగా ఇంటికే వస్తారా లేదంటే మధ్యలో ఏడైనా రోడ్ల మీద పడి దొర్లుతూ ఉంటారా అనేది కూడా తెలియనటువంటి ఒక సిచ్యువేషన్లో ఇప్పుడున్న సమాజంలో చాలామంది ఇలా ఉన్నారండి. ఇంట్లో జరపకపోగా మళ్ళా భార్య వెళ్ళి బయట ఎత్తుక్కోవాలన్నమాట, ఎక్కడ తాగేసి ఎక్కడ పడిపోయాడో ఏంటో అనేసి వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక చూసి చేసేదేముంది, ఏడ్చుకుంటూ కూర్చోవడం తప్ప చేయడానికి ఏం లేదు. ఎంత చెప్పినా వాళ్ళు మారరు. చుట్టుపక్కల ఆ తాగుడు వల్ల లివర్ ప్రాబ్లం వచ్చేసి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళ కళ్ళతో అవి చూస్తూ కూడా ఉంటారు, కానీ అస్సలకి మారరు అనమాట. అది ఆ తాగుడు అనేది నిలువున మనల్ని కాల్చేస్తుంది, మన ప్రాణానికే ముప్పు తీసుకొస్తుందని తెలిసినప్పటికీ పూర్తి బానిసత్వం అయిపోయి ఆ తాగుడు నుంచి బయటికి రాలేక వాళ్ళు నాశనం అయిపోయేది కాకుండా అతన్ని నమ్ముకొని వచ్చిన ఆ భార్యకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, అందరికీ ఒక విషాదాన్ని నింపేసి వాళ్ళ సచ్చి వాళ్ళ పాటికి వాళ్ళు హాయిగా వెళ్ళిపోతారనుకోండి, వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఆ భార్య బయటికి వెళ్ళి పనులు చేసుకోవాలా, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలా, ఇద్దరు ఉండి సంసారం నెట్టడమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఒక్కటే ఎంత పని చేస్తుంది, ఎలా వీళ్ళని పోషిస్తుంది, ఎలా వీళ్ళ చదువులకి కావాల్సిన డబ్బులు అవన్నీ తీసుకొస్తుంది. అలా చేయలేని పరిస్థితిలో పిల్లల్ని చదివించలేక చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడే వాళ్ళు ఏదో ఒక పనిలో పెట్టేయడం అలా జరుగుతూ ఉంటుందండి. బాగా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు, బాగా చదివేటటువంటి పిల్లల్ని కూడా చదివించుకోలేని స్తోమత లేక ఇక బయట పనులకి పంపించడం అలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఈ తాగుబోతులు అనేవాళ్ళు మారితే ఆ కుటుంబం బాగుంటుంది. ఇలా తాగే వాళ్ళతో ఆడవాళ్ళు సంసారం చేయడం అనేది ఎంత నరకం లాగుంటుందో అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. అలా అనుభవిస్తూ వాళ్ళు జీవితాన్ని సాగించే ఈ క్రమంలో కొంతమంది బంధువర్గంలో కూడా చుట్టుపక్కల కానివ్వండి సూటిపోటి మాటలు అనేది అంటూ ఉంటారు. ఎందుకంటే తాగుబోతాడు అలా ఉన్నాడు అంటే మార్చుకోవచ్చు కదా, ఏమి మనం మార్చుకుంటే మారనోళ్ళు ఉంటారని చెప్పేసి. మనుషులైతే మారుతారండి, మృగంలాగా ప్రవర్తించే వాళ్ళు ఎవరు మారుతారు చెప్పండి? ఎన్నో ప్రయత్నాలు చేయకుండా అయితే ఎవరు ఉంటారు కదా, ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. అసలు వీళ్ళకేమవుతుంది, వీళ్ళు చూస్తున్నారు కదా ఎక్కువగా తాగడం వల్ల మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారు అనేది వీళ్ళ కళ్ళతో వీళ్ళే చూస్తూ ఉన్నారు. అప్పటికీ కూడా ఆపరు అనమాట. ఏదైనా అవనివ్వండి, వాళ్ళకి ఆ మత్తు కావాలి, ఆ మత్తు పదార్థం అనేది ప్రతిరోజు కావాలి కాబట్టి దానికోసంగా పనికి వెళ్తారు. ఆ వచ్చిన డబ్బులతో తాగేస్తారు, ఇంట్లో పిల్లాన్ని పిల్లల్ని మొత్తానికి వదిలేస్తారు. వాళ్ళ సావు వాళ్ళ సావుని, నా నా ఎంజాయ్మెంట్ మాత్రం నాకు కావాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం గురించి మాత్రమే ఆలోచిస్తారండి. ఇక ఇంట్లో ఆవిడ పరిస్థితి చెప్పడానికి అది వర్ణనాతీతం అండి, అసలుకి చెప్పలేము మనం. ఎంత పెయిన్ ఉంటుందంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, బయట నుంచి చూసే వాళ్ళకి కూడా అది అంతగా తెలియదు. ఆ సిచ్యువేషన్లో ఆవిడ పడేది ఆవిడకి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఆ పిల్లల్ని చదివించుకోవాలా, బయట పనికి వెళ్ళాలా, మళ్ళీ ఇంట్లో వచ్చి పనులన్నీ చేసుకోవాలా, ఇంత చేసుకొని ఇది కాపురం అనేది ముందుకు నెట్టాలండి. ఒక్క మనిషి సక్రమంగా లేకపోవడం వల్ల, ఇంట్లో భర్త అనేవాడు సరిగా లేనందువలన ఆ కాపురమే చెల్లాచెదరైపోతుంది. పిల్లల భవిష్యత్తు కూడా సర్వనాశనం అయిపోతుంది. కొంచెమైనా ఏదో అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా తీసుకోవడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ డైలీ నిద్రలేసిన మంచం దగ్గర నుంచి ఇంకా పడుకోబోయేదాకా అదే పనిలో ఉంటే వాళ్ళు ఏడ పనికొస్తారు, అసలు దేనికి పనికొస్తారు చెప్పండి? ఇంకా మొత్తం అవయవాలన్నీ పాడైపోయి ప్రాణాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఆ చెడ్డ అలవాటు ఒకటి కనుక మార్చుకున్నట్లయితే ఇంట్లో ఫ్యామిలీ బాగుంటుంది, మీరు బాగుంటారు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగుంటారు, ఆ భార్య కూడా కొంచెం మర్యాదనిస్తారు.
తాగుబోతుడు పెళ్ళామంటే అందరికీ చులకనైపోతుంది, ఆ కుటుంబం మీద అందరికీ చిన్న చూపు అయిపోతుందండి. తాగే వాళ్ళు కొంచెం అర్థం చేసుకోండి, ఫ్యామిలీ గురించి కొంచెం ఆలోచించండి. ఆ పిల్లల కోసం, ఆ భార్య కోసం మీరు కనీసం టయానికి నాలుగు మెతుకులన్నా పెట్టలేనప్పుడు మీకు పెళ్ళి అనవసరం, పిల్లల్ని కనడం అనవసరం కదా. మీరు చేసే తప్పు వల్ల వాళ్ళందరినీ బలి చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఎంతో జీవితం సాగించడానికి వచ్చినప్పుడు ఆ భార్యని చూసుకోవాల్సిన బాధ్యత మీలో ఉంటుంది, ఆ పిల్లల్ని పెంచి పోషించాల్సిన బాధ్యత మీలో ఉంటుంది. అవన్నీ వదిలేసి పూర్తిగా తాగుడుకు బానిస అయిపోయి ఇలా బాధ పెట్టడం అనేది చాలా తప్పండి. అది తెలుసుకొని ఎక్కడైనా కొంతమంది అయినా సరే మారుతారు మారుతారు అనే ఆశ లేదు, కానీ మనం చెప్పకుండా ఉండలేం కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. ఆ తాగుడికి కొద్దిగా దూరంగా ఉండండి, ఆ ఫ్యామిలీని బాగా చూసుకోండి. వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు కూడా సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చేతలారా తాగుడు వల్ల నాశనం చేసుకోకండి. అలాగే ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకండి. వాళ్ళకి సమయానికి కనీసం భోజనం కూడా లేని పరిస్థితిలో ఉన్న చాలా మంది ఉన్నారు. అలాంటి పరిస్థితి అన్నం లేక చచ్చిపోయారు అంటే అది చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటుగా ఉంటుంది. దయచేసి తాగుడు కొంచెం దూరంగా ఉండండి. ఇంట్లో ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మారుతారా లేదా అనేది మీకే వదిలేస్తున్నామండి. గుర్తుపెట్టుకొని మారడం వల్ల ఎంత మంచి జరుగుతుంది అనేది ఆలోచించి ఇక్కడి నుంచైనా దానికి కాస్త దూరంగా ఉండి ఫ్యామిలీ సంతోషంగా ఉండేలాగా చూసుకోమని తాగేసి ఇంట్లో పట్టించుకోకుండా ఉండే వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఫ్యామిలీ గురించి కొంచెం ఆలోచించండి.